ఒక సర్వేలో తేలింది ఏంటంటే, నేను లైక్ మొన్న ఒక వీడియో చూసాను. ఆ వీడియో ఏంటంటే ఇప్పుడు చూడు ఒకసారి.
సో వాస్తవంగా కనుక మనం చూస్తే ఒక పోర్నోగ్రఫిక్ యూసేజ్ అనే బ్రెయిన్లో ఒక నార్మల్ బ్రెయిన్తో కనుక పోల్చుకుంటే there are some structural and chemical changes. అయితే ఈ పోర్నోగ్రఫిక్ యూసేజ్ రెగ్యులర్గా ఉండే వరకు ఎక్కువగా డోపమిన్ అన్యాచురల్ లెవెల్స్లో డోపమిన్ సెక్రీషన్ అన్నది జరిగే వరకు ఈ బ్రెయిన్ దానిని దానిని అడాప్ట్ చేసుకుంటుంది. అంటే నార్మల్గా ఉండే బ్రెయిన్ ఒక అన్హెల్దీ స్టేట్లో, ఒక అబ్నార్మల్ స్టేట్లో అది అడాప్ట్ అవుతుంది.
Okay.
ఈ రకమైన అడాప్టేషన్ అన్నది జరిగే వరకు ఈ మెదడుకి ఒక సెక్షువల్ ఎరెక్షన్ లేదా ఒక యాక్టివేషన్ జరగాలి అని అంటే ఆ లెవెల్ ఆఫ్ స్టిమ్యులేషన్ ఉండవలసిన అవసరం వస్తుంది. సో తను ఏ రకమైన పోర్నోగ్రఫిక్ వీడియోస్ అయితే చూసేవాడు, Experience.
Stimulation as in that kind of an experience.
So తను ఏదైతే ఆ వీడియోస్లో చూసేవాడో, అయితే వీళ్ళు కూడా తను చెప్పేది ఏమిటి అని అంటే ప్రతిసారి కూడా సెక్షువల్ యాక్టివిటీ జరిగేటప్పుడు ఒక పోర్నోగ్రఫిక్ వీడియో ఆన్ చేసి అప్పుడే మనము సెక్స్లో పాల్గొనాలి అని అంటాడు. ఇంకొకటి ఆ అమ్మాయి చెప్పిన ఒక మాట, తను నన్ను ఆ సెక్షువల్ యాక్టివిటీ టైంలో మనిషిలా ట్రీట్ చేయడండి, ఒక ఆబ్జెక్ట్లా ట్రీట్ చేస్తాడు అని. అంటే that aggression ఏదైతే తను ఆ పోర్నోగ్రఫిక్ వీడియోస్లో చూస్తున్నాడో అదే రకమైన అగ్రెషన్ని కానివ్వండి, అదే రకమైన అబ్నార్మల్ బిహేవియర్స్ని కానివ్వండి, తను భార్య మీద చూపించే వరకు తన లోపల ఒక ఫియర్ సైకోసిస్ అన్నది వచ్చేసి తను అసలు ఎవరన్నా తనను వచ్చి దూరం నుంచి ఇంట్లో వాళ్ళు ముట్టుకుంటే కూడా భయపడిపోయే అంత మానసిక ఆందోళనలోకి తన బ్రెయిన్ వెళ్ళడం అన్నది మేము చూసాము.
God.
So ఈ రెండు కేసెస్ కూడా మనం చూస్తే ఇక్కడ ఒక మనిషి యొక్క ఈ పోర్నోగ్రఫిక్ బిహేవియర్ వల్ల the impact was on the entire family, and that is how dangerous pornographic addiction is.
ఈ వీడియో చూసారు కదా! సో ఈ వీడియోలో చెప్పినట్టు P*rn నువ్వు ఎంత ఎక్కువగా చూస్తావో అంత అడిక్ట్ అవుతావో, ఇంకా నువ్వు ఫ్యూచర్‌లో పెళ్లి చేసుకున్నా గానీ, లేకపోతే నీకు ఫ్యూచర్‌లో పెళ్ళైన తర్వాత నువ్వు ఏదైనా సెక్స్ చేయాలన్నా గానీ, నువ్వు ఆ వీడియోస్‌లో ఎలా ఉంటుందో, ఆ వీడియోస్‌లో పొజిషన్స్ ఎలా ఉంటాయో, లేకపోతే ఆ క్రూయాలిటీ ఎలా ఉంటుందో, అలానే నీ మైండ్ సెట్ తయారవుతది. సో ఆ వీడియోస్‌లో ఎలా చేసినారో నేను కూడా అలానే చేయాలనుకుంటావు. నువ్వు ఒక మెంటల్ సైకోలా క్రియేట్ అవుతావు చెప్పాలంటే నీ ఫ్యూచర్‌లో. అంత అడిక్ట్ అయిపోతావు P*rnకి. నువ్వు చూసి ఇంక అలానే చూసే పని అయితే నీ ఫ్యూచర్‌లో కూడా నీ వైఫ్ కూడా నీ దగ్గర ఉండలేదు. సో చూసే ముందు దాని నుంచి వచ్చే డిఫెక్ట్స్ కూడా ఒకసారి ఆలోచించుకో. ప్రాబ్లమ్స్ కూడా ఒకసారి థింక్ చేయి. నీకు తెలియకుండానే నీ మైండ్ మ్యానిపులేట్ అయిపోయి ఇంకా అది ఫ్యూచర్‌లో చెప్పాలంటే నువ్వు నైట్ పూట సెక్స్ చేయాలంటే నువ్వు ఆ వీడియోలు చూడకుండా సెక్స్ చేయలేవు. అలా కూడా నీ బ్రెయిన్ తయారవుతుంది, గుర్తుపెట్టుకో. నువ్వు ఎక్కువసేపు P*rn చూస్తే addiction అయితే సో ఇదే అవుతుంది నీ లైఫ్. సో Please stop watch porn and please stop masturbation. ఈ మాస్టర్బేషన్ అనే దాని మీద కూడా ఒక పర్టిక్యులర్ వీడియో చేస్తా. ప్రతి ఒక్కడు ఆపేయాలి ఆ వీడియో చూసి. అప్పటి వరకు ఉండండి. మాస్టర్బేషన్ వల్ల ఇప్పుడు దాకా చాలామంది చాలా రకాలుగా చెప్పుకుంటారు, హెల్దీ not healthy, unhealthy అని చెప్పేసి. అసలు హెల్దీ అన్హెల్దీ తీసి పక్కన పెట్టండి. అసలు మన బ్రెయిన్ ఏ విధంగా మ్యానిపులేట్ అవుతుంది, మనం ఎలా ఉంటాం మాస్టర్బేషన్లో, అసలు మన బ్రెయిన్ ఏం కోరుకుంటుంది, అసలు మాస్టర్బేషన్ ఎందుకు చేసుకుంటాం అని చెప్పేసి ఒక డెడికేటెడ్ వీడియో చేస్తే ఆ వీడియో వచ్చే వరకు వెయిట్ చేయండి. మాస్టర్బేషన్ చేసుకోవాలన్నా కానీ భయపడాలి, వాడు మారాలంతే. So don't watch porn, please save your life.